పుట్టినరోజేమో యేసుక్రీస్తు ప్రభుది, బట్టలు కొత్త బట్టలు ఎవరికండి? మనకి. బిర్యానీ ఎవరికి? మనకి. ఆ ఇంట్లో శుభ్రాలు ఎవరికి? మనకి. ఇంకా పిండి వంటలు, బంధువులు పిలిచి పిండి వంటలు కూడా చేస్తారు కొన్ని ప్రాంతాల్లో, అవి ఎవరికి? మనకే. ఈ అలంకరణలన్నీ ఎవరికి? మనం ఆనందపడడానికే. అంటే ఆలోచించండి, ఏ సంతోషాలైనా మన కొరకే. మరి ఆయనకేంటి? ఆయనకేం చేస్తున్నాం మనం? ఆయనకేం చేస్తున్నాం? నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి చెప్పమంటారా? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ నశించిపోయిన దాన్ని వెతికి నువ్వు ఎప్పుడైతే దేవుని చెంతకు చేరుస్తావో, ఆయన పనిలో, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పనిలో నువ్వు ఎలాగైతే జత పని వారిగా మనం ఎప్పుడైతే ఉంటామో అది నిజమైన రియల్ క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఏదో పండగ చేయడము, ఇంత కేక్ పెట్టడము, ఇంత కేక్ని కట్ చేసి ఒకరికొకరు తినిపించుకోవడం కాదు. క్రిస్మస్ అంటే క్రీస్తుని పోలి నడుచుకోవడం. పౌలు గారు అంటారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అంటే చూడండి ఎంత అద్భుతమైనటువంటి విధానం నడిచాడు పౌలు గారు. పౌలు గారు అన్యజనుల మధ్యన వెళ్ళి రక్షణ గుర్చిన సువార్త మానము ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా కానీ క్రీస్తు కొరకు చనిపోవడానికి కూడా వెనకాలేదంటే కారణం ఏంటో తెలుసా మీకు? కారణం ఏంటయ్యా అంటే క్రీస్తుని అంత గుర్తు అంత తెలుసుకున్నాడండి ఆయన. నిజమైన క్రీస్తు ప్రేమను తెలుసుకున్న వాళ్ళు క్రీస్తు కోసం చనిపోవడానికైనా వెనకాడరు. మీరు గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరిని మతం మార్చుకోమని చెప్పలేదు ప్రియులారా. మతం మార్చుకోమని చెప్పాడు అనుకుంటున్నారు ఏంటి? లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు మార్చుకోమంది మన మనసు, మన మనసులో మా మార్పు ఉండాలి. బ్రతుకులో మార్పు లేకుండా మనం ప్రభువా అంటే ప్రయోజనం ఏంటి చెప్పండి?